రాష్ట్రంలో రుతుపవనాలు ప్రవేశించి నెలన్నర గడిచినప్పటికీ కూడా రాష్ట్రంలో సరైన రీతిలో వర్షాలు అయితే కురవడం లేదు. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో అయితే అక్కడ అక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసినప్పటికీ కూడా మధ్య దక్షిణ తెలంగాణలో అయితే ఇప్పటివరకు చెప్పుకోదగ్గ వర్షాలు అయితే కురవలేదు. ఈ నేపథ్యంలో రైతులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది రైతులు కూడా ఈసారి ఎర్లీగా రుతుపవనాలు వచ్చి భారీ వర్షాలు కురుస్తాయని ఒక అంచనాతో అయితే చాలామంది రైతులు అయితే విత్తనాలు విత్తడం జరిగింది. చాలా చోట్ల కూడా విత్తనాలు మొలకెత్తడం జరిగింది. అయితే వర్షాలు లేకపోవడంతో అయితే చాలా చోట్ల ఈ మొలకెత్తిన విత్తనాలు అంటే మొలకలు కూడా ఎండిపోతున్నాయి. ఇక చాలా చోట్ల కూడా నాటు వేయడానికి అయితే చాలా మంది రైతులు అయితే నారు పోయడం జరిగింది. అయితే భారీ వర్షాలు లేకపోవడంతో అయితే నాటు వేయడానికి వాళ్ళు సంసిద్ధత వ్యక్తం చేయట్లేదు. ఎందుకంటే నాటు వేస్తే భవిష్యత్తులో ఒకవేళ వర్షాలు లేకపోతే మొత్తం ఎండిపోతుందన్న ఒక ఉద్దేశంతో అయితే చాలా మంది రైతులు వర్షాలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి కూడా ఎదురు చూస్తున్నారు. ఇక దీనిపై మనం వాతావరణ శాఖ అధికారులను సంప్రదించగా జూలై పద్నాలుగో తేదీ వరకు కూడా ఇదే పరిస్థితి ఉంటుందని, అక్కడక్కడ తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. నెలన్నర అంటే ఫార్టీ ఫైవ్ డేస్ గడిచినప్పటికీ కూడా ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని చెప్పేసి మనం అడగగా అయితే రాష్ట్రంలో రుతుపవనాలు మందకొండిగా ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తర భారతదేశం వైపు ఈ రుతుపవనాలన్నీ తరలి వెళ్ళాయని అక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తర భారతదేశంలో మనం చూసుకుంటే ఢిల్లీలో కావచ్చు, మధ్యప్రదేశ్లో కావచ్చు, హిమాచల్ ప్రదేశ్లో కావచ్చు, అక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో మన దక్షిణ తెలంగాణకు సంబంధించి కూడా వర్షాలు కురవట్లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో వర్షాలు కురవాలంటే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడితే తప్ప భారీ వర్షాలకు అవకాశం లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా జూలై పద్నాలుగు వరకు కూడా ఇదే పరిస్థితి ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఆలోపు కూడా పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ఈశాన్య అరేబియన్ సముద్ర ప్రాంతం నుంచి ఛత్తీస్గఢ్ మీదుగా దక్షిణ జార్ఖండ్ ప్రాంతంలో అల్పపీడనం సగటున సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ ఎత్తున కొనసాగుతుందని, దీని ప్రభావంతో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలే కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మబ్బులే వాతావరణం ఉంది, కానీ వర్షాలు అయితే ఎక్కువ కురవడం లేదు. మనం చూసుకున్నట్లయితే చాలా చోట్ల కూడా క్యూములో నింబస్ మేఘాలు ఏర్పడినప్పటికీ కూడా సరైన అంటే భారీ స్థాయిలో ఏర్పడకపోవడం వల్ల అయితే అక్కడ గాలులకు కావచ్చు, అలాగే అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితుల వల్ల అయితే క్యూములో నింబస్ మేఘాలు అక్కడ నుంచి వెళ్ళిపోవడం వల్ల సరైన రీతిలో వర్షాలు కురవడం లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా జూలై పద్నాలుగు తర్వాత ఏమైనా అంటే బంగాళాఖాతంలో కావచ్చు, ఇటు అరేబియా సముద్రంలో కావచ్చు, అల్పపీడనాలు కావచ్చు, తుఫాన్లు కానీ ఏర్పడితేనే వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.